విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కూటమి అభ్యర్థి sujana చౌదరి ప్రలోభాల పర్వం యథేచ్ఛగా కొనసాగుతుంది. విజయవాడ నగరానికి సంబంధించిన హమాలీలతో ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన sujana టీం ఈ సందర్భంగా హమాలీలతో మాట్లాడి తమకు ఓటు వేయాల్సిందిగా అందరితో ప్రతిజ్ఞ చేయించిన sujana చౌదరి కార్యక్రమానికి వచ్చిన హమాలీలకు జనాలందరినీ ప్రలోభాలకు గురి చేస్తూ యథేచ్ఛగా బిర్యానీ ప్యాకెట్లు వగైరా పంపిణీ చేసిన sujana చౌదరి అండ్ టీం.
బాబాయ్
శంకర్రావు.
ఎక్కడికి ఎందుకు వచ్చారు?
జలీల్ ఖాన్ గారు మీటింగ్ పెట్టారు.
sujana చౌదరి మీటింగ్ పెట్టారా?
sujana చౌదరి గారు.
ఏమన్నారు?
అంటే కమలం పువ్వు గుర్తుకి ఓటేయమని చెప్పారు.
ఏమి ఇచ్చారు మీకు?
జరగాలంటే
ఏమి ఇచ్చారు మీకు బాబాయ్?
మాకు భోజనం,
బిర్యానీ ప్యాకెట్ ఇచ్చారా?
బిర్యానీ ప్యాకెట్.
ఓకే. నీ పేరు?
శంకర్రావు.
నీ పేరు? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
జలీల్ ఖాన్ గారు మీటింగ్ పెట్టారు.
sujana
sujana చౌదరి గారు
ఏమిచ్చారు? ఏమిచ్చారంటున్నా? ఏమిచ్చారు బాబాయ్?
ఏమి ఇచ్చారు? బిర్యానీ ఇచ్చారు.
బిర్యానీ.
అది వీటి గురించి అన్ని అడిగారు, సమస్యల గురించి చెప్పాం.
ఆహా. ఏమేమన్నారు? ఏం చెప్పారు చివరికి?
సమస్యలు వారు గెలిచిన తర్వాత మొత్తం అన్ని సమస్యలన్నీ మనం చెప్పిన సమస్యలన్నీ చేస్తామన్నారు.
ఓకే. పేరు పేరు
తాతాలు
ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఎందుకు వచ్చారు?
మీటింగ్ వచ్చి sujana చౌదరి ఏండి మాట్లాడారు కదా,
ఎవరిది? ఏమన్నారు? ఏమన్నారు అంటున్నా. అది ఏం చెప్పారు మీకు? హామీ ఏమైనా ఇచ్చారా?
అదే ఓట్లు వేయమని చెప్పి ఇవన్నీ బాగు చేస్తామని చెప్పి
ఓకే. ఏమి ఇచ్చారు? ఇది మంచి పెద్ద గిఫ్ట్ ఇచ్చినట్టు ఉన్నారు.
గిఫ్ట్ ఏం కాదు, బిర్యానీ.
బిర్యానీ ఇచ్చారా? మీ పేరు?
తాతాలు.
ఓకే. మీ పేరేంటన్నా?
శ్రీనివాసరావు.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మీటింగ్ అని నా sujana చౌదరి
ఎవరిది? ఏమన్నారు?
మామూలు మాట్లాడారు. అంతా అన్ని వన్ టౌన్ పశ్చిమ నియోజకవర్గం డెవలప్ చేస్తానని మాట్లాడారు.
ఏమి ఇచ్చారు మీకు? వచ్చారుగా, ఏమి ఇచ్చారు? గిఫ్ట్ ఏమి ఇచ్చారు?
అంటే అమ్మలేదా
ఏమి ఇచ్చారు చెప్పండి.
చెప్పేదే ఉందండి మామూలుగా. నేను బిర్యానీ బ్యాగ్.
బిర్యానీ. పేరు?
శ్రీనివాసరావు.